ప్రధాని మోడీకి ఆప్ అధినేత కేజ్రీవాల్ సవాల్ విసిరారు. మన ఉత్పత్తులపై ట్రంప్ యాభై శాతం టారిఫ్ విధించారని, ప్రతిగా మనం కూడా వారి ఉత్పత్తులపై డెబ్బై ఐదు శాతం టారిఫ్ విధించాలని సూచించారు. అప్పుడు ట్రంప్ తప్పనిసరిగా టారిఫ్లపై దిగివస్తారన్నారు. అయితే అమెరికా పత్తిపై పదకొండు శాతం సుంకాన్ని ఎత్తివేయాలన్న మోడీ సర్కార్ నిర్ణయం భారత పత్తి రైతులను తీవ్రంగా దెబ్బతీస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు కేజ్రీవాల్.
అమెరికా దిగుమతులపై ధైర్యంగా డెబ్బై ఐదు శాతం సుంకం విధించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ సవాల్ విసిరారు. ట్రంప్ విధించిన యాభై శాతం సుంకాలకు ప్రతిస్పందనగా చర్యలు తీసుకోవాలని కోరారు. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు అమెరికా నుంచి పత్తి దిగుమతులపై పదకొండు శాతం సుంకాన్ని మినహాయించాలన్న కేంద్రం నిర్ణయం భారత పత్తి రైతుల్ని దెబ్బతీస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు కేజ్రీవాల్. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే పత్తిపై పదకొండు శాతం సుంకం విధించాలని, కనీస మద్దతు ధరను నిర్ణయించాలని కేజ్రీవాల్ డిమాండ్ చేశారు. ఇరవై కిలోలకు రెండు వేల వంద రూపాయల చొప్పున పత్తిని సేకరించాలని, అలాగే ఎరువులు, విత్తనాలపై సబ్సిడీని కూడా ఆయన డిమాండ్ చేశారు. భారత్పై అమెరికా విధించిన యాభై శాతం సుంకం వజ్రాల కార్మికుల్ని కూడా ప్రభావితం చేసిందని, ఎందుకంటే మోడీ ప్రభుత్వం అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ముందు మోకాళ్లపై పడిందని ఆరోపించారు. డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పత్తిపై దిగుమతి సుంకం మినహాయింపును పొడిగించాలనే నిర్ణయం ఎగుమతి మార్కెట్లలో భారత్ స్థానాన్ని బలోపేతం చేస్తుందని కేజ్రీవాల్ తెలిపారు. ట్రంప్ భారత్పై యాభై శాతం సుంకం విధించినప్పుడు మోడీ దానికి ప్రతిగా పెంచలేదని తెలిపారు. కానీ దాన్ని పదకొండు శాతం తగ్గించారని, ప్రధాని ఎందుకు వంగి బలహీనంగా మారారని ప్రశ్నించారు.